మామ, బిగ్ బాస్ సీజన్ 9 శ్రీజ గారు అయితే కనుక రీ ఎంట్రీ ఉంటుందని చెప్పి చాలామంది చాలా రకాలుగా ఇన్ఫ్లుయెన్సర్లు చాలామంది ఆవిడ రీ ఎంట్రీ ఉంటుంది కానీ తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉందని చెప్పారు. నాతో సహా నేను కూడా సపోర్ట్ చేశాను. విషయం ఏంటంటే అదంతా నిజమే. అన్నపూర్ణ స్టూడియో దగ్గర గొడవ జరగడం, శ్రీజాకి అందరూ సపోర్ట్ చేయడం, బిగ్ బాస్ టీం కూడా ఆలోచనలో ఉండడం, అదంతా నిజమే. బట్ కాకపోతే ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ టీం అంత ఇంట్రెస్ట్గా లేరంట. విషయం ఏంటంటే దానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు న్యూగా వచ్చిన ఎవరైతే వచ్చారో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వాళ్ళు వచ్చినప్పటి నుండి షోకి సంబంధించిన స్టఫ్ వచ్చేస్తుందని చెప్పి బిగ్ బాస్ టీము ఆలోచనలో ఉన్నారంట. కాబట్టి శ్రీజాన్ తీసుకుని వచ్చే ఆలోచననైతే వాళ్ళు పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఓన్లీ గేమ్స్, తర్వాత ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళ మీద ఫోకస్ పెట్టారు. కాబట్టి ఇంకా శ్రీజ గారు అయితే మాత్రం ఇంకా రారు, బ్యాక్ రారనమాట. ఏమనుకోద్ది ఎవరు.